ఇంట్లో స్టోర్ రూమ్లో వస్తువులను ఎలుకలు కొరికేయటం చూసాం. అటక మీద పెట్టిన వస్తువులను కొట్టేయటం చూసాం. కానీ కదులుతున్న రైల్లో ప్యాసింజర్ల సీట్ల కింద పెట్టుకున్న వస్తువులను ఎలుకలు కొరికేయటం చూసారా? అది కూడా లగ్జరీ ప్రయాణానికి కేరాఫ్గా చెప్పే ఫస్ట్ క్లాస్ ఏసీ బోగీలో చోటు చేసుకుంటే? కొందరు రైలు ప్రయాణికులకు ఇదే అనుభవం ఎదురైంది. కోల్కతా నుంచి ముంబైకి వెళ్లే జ్ఞానేశ్వరి ఎక్స్ప్రెస్లో ఇటీవలే ఈ సంఘటన చోటు చేసుకుంది. దీంతో ఓ బాధితుడు రైల్వే శాఖ తీరుపై మండిపడ్డాడు. ఎలుకలు తన సూట్ కేసులు ఎలా కొరికాయో చూడండంటూ సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోల్ని పెట్టాడు. వాటిని చూసిన నెటిజన్లంతా అవాక్కయ్యారు. బాధితుడు రైల్లో తన సూట్ కేసును ఎలుకలు కొరికేసిన ఫోటోలు, వీడియోల్ని తన ఎక్స్ ఖాతాలో షేర్ చేస్తూ తాను one two one zero two rail నెంబర్లో మే పంతొమ్మిదిన ఎక్కానని, హెచ్ వన్ కోచ్లో ఏ టూ సీట్లో ప్రయాణించానని తన పిఎన్ఆర్ నెంబర్తో సహా మెన్షన్ చేస్తూ నా సూట్ కేసులను ఎలుకలు కొట్టేశాయి, దీనిపై ఫిర్యాదు చేసేందుకు అరగంట నుంచి టీసీ కోసం ఎదురుచూస్తున్నా అంటూ పోస్ట్ చేశారు. దీనిపై రైల్వే శాఖ స్పందించింది. ఈ విషయం చాలా ఆందోళన కలిగిస్తోందని, వీలైనంత త్వరగా అతనికి సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది. రైల్వే డివిజనల్ మేనేజర్ ద్వారా అతని ఫోన్ నెంబర్ సేకరించాల్సి ఉందని, కావాలంటే railway made dot Indian railways dot gov dot in ద్వారా ఫిర్యాదు చేయవచ్చని సూచించింది. అలాగే వన్ త్రీ నైన్కు డయల్ చేసి సత్వర పరిష్కారం పొందవచ్చని కూడా తెలిపింది. అయితే రైల్వే శాఖ తీరుపై నెటిజన్లు విమర్శలు గుప్పించారు. రైల్లో శుచి శుభ్రత ప్రమాణాలు దారుణంగా ఉన్నాయని మండిపడ్డారు. వినియోగదారుల పరిరక్షణ చట్టం కింద ఇది సేవా లోపం కిందకు వస్తుందని చెప్పారు. ప్రపంచంలో అత్యుత్తమ సేవలు అందిస్తున్నామనే పేరుతో భారీగా ఛార్జీలు వసూలు చేస్తున్న రైల్వే శాఖ ఎలుకలు కొరకటంతో లగేజీ పాడైన ప్రయాణికులకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.